అందరికీ నమస్కారం. నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides నుంచి వచ్చామండి. ప్రజెంట్గా ముందుగా మనం మఠంపల్లి మండలము గొల్లపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఈ ఊర్లో విజన్ సీడ్స్ వారిది షార్ప్ నైన్ విత్తనం వేయటం జరిగింది. షార్ప్ నైన్ ఈ విత్తనం చూడటానికి కృష్ణా కృష్ణా ఎన్టీఆర్ జిల్లా నుంచి తొర్లపాడు గ్రామం నుంచి రైతులు వచ్చారు.
షార్ప్ నైన్.
వారి మాటల్లో కనుక్కుందాం ఎట్టుంది ఏంది అని. ఒకసారి చందర్లపాడు మండలం తొర్లపాడు గ్రామం నుంచి వచ్చారు. వారి మాటల్లో కూడా కనుక్కుందాం ఎట్టుంది ఏందని. సార్ ఎలా ఉంది సార్ ఈ విత్తనం?
బాగుందండి, వెరైటీ బాగుంది.
బాగుంది.
కాయ సైజు బాగుంది.
బాగుంది అంటే ఏంది బాగోటం అంటే మీకు ఏమనిపించింది దీంట్లో?
కాయ సైజు బాగుంది,
అటు సన్నాలు కాదు, ఇటు లావులు కాదు, మీడియంగా ఉంది.
కాపు
ఓకే
కాపు చిక్కదానం ఉంది,
చిక్కదనంగా ఉంది,
ఓకే.
బాగా ఎత్తు ఎత్తు పెరిగింది.
తోట మంచి క్వాలిటీలో
లొట్టకొమ్మ బాగా వేసి కారు కాపు సెట్ అయిపోయింది ఆడికాడికి.
సుమారు మీరు ఎన్ని క్వింటాలు అవుద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు వచ్చి పాత పాతి క్వింటాలు కాసే ఉందండి ఆల్రెడీ.
ఒక పాతి క్వింటాలు కాసే కాపు అయిపోతే రెడీగా ఉంది.
కాపు అయిపోయింది, పూర్తిగా అయిపోయి ఉంది. ఇప్పుడు ఇంకా గ్రోతింగ్ మంచి క్వాలిటీగా గ్రోతింగ్గా మంచి బాగుంది.
ఓకే
అయితే ఇది రైతులు చూడ పెట్టుకోవాల్సింది, అందరూ విత్తనం పెట్టే అందరూ బాగుంటుంది.
ఓకే, పక్కా వేసుకోవచ్చు అంటారు.
పక్కా వేసుకోవచ్చు.
మీరు చూడండి, కిందన ఏ సైజ్ అయితే ఉందో చిట్ట చివరి వరకు ఒకటే సైజు ఉంటుంది.
కాయ సైజు బాగుందండి.
ఇది ఒకటి ఒకటే సెట్, ఇదంతా ఒకటే సెట్ చూడండి.
విత్తనం పేరు ఏంటండి? Sharp nine.
Sharp nine.
Nine.
విత్తనం పేరు షార్ప్ నైన్. మీరు ఏమన్నా అడగాలనుకుంటున్నారా రైతుని?
ఎన్ని కట్టలు వేసి దీనికి?
ఎన్ని కట్టలు వేసారండి ఇప్పుడు ఎకరానికి?
నేను ఎకరానికి పదిహేను కట్టలేసాను అన్న.
పదిహేను కట్టలు వేసారు.
ఏ నెలలో వేసావు విత్తనం నువ్వు?
సెప్టెంబర్ ఫస్ట్ వారం వేసా.
సెప్టెంబర్ ఫస్ట్ వారంలో వేసి.
అవును,
గది గది ఎంత అడలుపు సార్లు
సెప్టెంబర్,
ఇప్పుడు
సెప్టెంబర్ ఫస్ట్ వారం వేసాను. గడిగడి ముప్పై ఆరు వచ్చు, ఇటు చెట్టు చెట్టుకు పదిహేను అంగనాలు.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలే.
సెప్టెంబరా
మూడు నెలలు.
అంటే మనకంటే వెనకేసారా?
సెప్టెంబర్ ఫస్ట్ వారం.
మన
మనకంటే
మన కాడికి వెనకే మరి ఆ లెక్కలో.
కాడికి వెనక మన ఆగస్టులో వేసింది మనం.
ఏదండి భయం ఎక్కువ కొట్టారండి ఇక తోట బాగా
అసలు భయం మంది అంటూ వాళ్ళని నేను భయం మంది అంటూ రాను.
మంచి ఈ మందు మామూలు మందు
కొట్టే మీరు వీళ్ళు కొట్టే మందులు మొత్తం ఏడే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
ఒకసారి బెనివే కొట్టి ఒకసారి
బెనేవియా.
బెనివే ఒకేసారి కొట్టా.
ఉమ్.
వేసిన చెట్లు వేసిన పదిహేను రోజులకి బెనివే కొట్టా ఒకసారి వేసింది.
ఉమ్.
వాస్తవంగా మరి కాయ అయితే ఇప్పుడైతే మనం మీరు చూస్తారు, చైనింగ్ ఉంది, కలరింగ్ ఉంది, కాయ సైజు ఉంది, ఎట్లుంది కాయ బాగుంది, ఒక ముడతలేదు సాపిగా ఉంది కాయ. రేపు ఎండినా కూడా సరే ఇటు తేజాలో పోతే థర్టీ ఫోర్లో మీడియం ఉంటుంది. తేజ కన్నా కొద్దిగా రేటు తగ్గిద్ది, థర్టీ ఫోర్ కన్నా రేట్ ఎక్కువ ఉంటుంది.
బొబ్బర కూడా లేదు,
బొబ్బరి కూడా లేదు.
బొబ్బర కూడా బాగుంది.
పెట్టదగ్గ విత్తనం.
వెరైటీ పెట్టదగ్గ వెరైటీ.
రైతులు అయితే అందరూ వచ్చి పెట్టచ్చు.